మన ఫ్యామిలీ అందరికీ హాయ్ అండి. భోంచేసేసిన తర్వాత కొంచెం సేపు అయితే ఇట్లాగా బజార్లో వాక్ చేస్తామన్నమాట అందరం. ఇంకా పాప కూడా వచ్చింది కదా, సరదాగా అలా మాట్లాడుకుంటూ తొందరగానే భోంచేసేస్తాము. భోంచేసేసిన తర్వాత ఒక హాఫ్ అన్ అవర్ దాకా కూడా ఇలా బజార్లో నడుచుకుంటూ మాట్లాడుకుంటూ కొంచెం సేపు అయితే సరదాగా అలా ఎంజాయ్ చేస్తామన్నమాట. వాతావరణం కూడా కొంచెం చల్లగా ఉంది కదా, ఎక్కువసేపు ఉండకున్నా ఇవాళ అందులో పౌర్ణం కదా, చందమామ కూడా చాలా బాగుంది. మాకైతే బజార్లో పెద్దగా ఎవ్వరు తిరగరండి నైట్ టైము, చాలా పీస్ఫుల్గా ఉంటుంది. ఇంకా అలా కొంచెం సేపు వాక్ చేసేసి తర్వాత లోపలికి వెళ్ళిపోతాం అనమాట. కానీ బాగుంటుంది సరదాగా, ఫోన్లు గీన్లు ఏం చూడకుండా ఒక హాఫ్ అన్ అవర్ అలా వాక్ చేసుకుంటూ అన్నీ మాట్లాడుకుంటూ సరదాగా నవ్వుకుంటూ బాగా అయితే ఎంజాయ్ చేస్తాము. పిల్లలు ఉన్నప్పుడు ఇలా ఎంజాయ్ చేస్తాము. ఇంకా పిల్లలు హాస్టల్కి వెళ్ళిపోయిన తర్వాత ఎవరి పాటికి వాళ్ళ ఉత్తర దక్షిణ ధృవాలు తిరిగినట్టు తిరుగుతూ ఉంటాము. ఇంక మేమైతే ఇంక ఇవాళ తినేసిన తర్వాత అయితే ఒక హాఫ్ అన్ అవర్ వాకింగ్.